Hi, welcome to Dasari Kavitha channel. Dasari Kavitha stories అనే రెండు ఛానల్స్ ఉంటాయి. సో ఏది ఫాలో అయినా ఒక నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. So last November twenty two నేను టీటీడీకి టీటీడీకి RTI కింద ఇన్ఫర్మేషన్ ఇవ్వమని ఒక నేను రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది. అది మీకు అందరికీ తెలుసు, లాస్ట్ బిఫోర్ వీడియోలు ఉంటాయి. సో మళ్ళీ ఇది ఎందుకు చేశానంటే RTI RTI అంటే ఈ RTI ఇన్ఫర్మేషన్ అనేది, సమాచార హక్కు అనేది ఎంత పవర్ఫుల్ అనేది, ఎంత పెద్ద ఆయుధం అనేది మీకు మళ్ళీ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో చూడండి, ఈ ఆర్టీఐకి ఎంత పవర్ ఉందో. నేను అక్కడ ఆర్టీఐకి రాసా, ఆర్టీఐ సిఇఓకి రాసా, టీటీడీ సిఇఓకి రాస్తే మనకి వచ్చిన ఇన్ఫ మనకి రిప్లై వచ్చిందనమాట. సో ఎక్కడి నుంచి వచ్చిందంటే టీటీడీ నుంచి వచ్చింది. ఇదిగోండి, నాకు కొరియర్ వచ్చిందనమాట టీటీడీ నుంచి. ఇది ఒక ఫోర్ డేస్ బ్యాక్ వచ్చింది. నేను రాసినది టీటీడీ సిఇఓకి రాసాను అనమాట. రాస్తే మనకి రిప్లై ఎక్కడి నుంచి వచ్చిందంటే T T D chief engineering, T T D Devasthanam Tirupati, T T P T T T D chief engineering నుంచి మనకి రిప్లై వచ్చింది. అంటే ఇంజనీరింగ్ ఇచ్చారనమాట. అంటే అది రోడ్డు సంబంధించిన పక్కన గుడి కాబట్టి అక్కడ నుంచి వచ్చిందనమాట. నాకైతే రిప్లై ఏమొచ్చిందంటే, రిప్లైగా వాళ్ళు నాకు ఇచ్చారంటే నాకు టూ వీక్స్లోనే బాగా రిప్లై తొందరగా వచ్చింది టీటీడీ నుంచి. సిఇఓకి నేను వేస్తే నాకు ఇంజనీరింగ్ నుంచి రిప్లై వచ్చింది. దీంట్లో మ్యాటర్ ఏమి లేదు. సో మీరు ఇచ్చిన మీరు పంపిన RTI కాపీ లెటర్ మాకు అందింది. సో దాని వివరాలు మీరు మాకు ఇచ్చారు. మీరు చెప్ మీరు అడిగిన వివరాల గురించి మేము ఎంక్వైరీ చేస్తాం. అది ఏం జరిగిందో మీకు ఫర్దర్ మేము రిప్లై ఇస్తాము. సో దంపెట్ల పంచాయతీలో టీటీడీ నుంచి అప్పుడు కేతిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అడిగా ఇచ్చాడు కదా, అక్కడ ఉండే వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇచ్చాడంటే రాముల గుడి నిర్మాణం కోసం. ఆ నిర్మాణం ఇప్పుడు వరకు స్టార్ట్ కాలేదు. సో ఆ డబ్బులు ఇప్పుడు ఐదు మంది అకౌంట్లో టూ టూ ల్యాక్స్ ఉందని నాకు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాన్ని నేను టీటీడీ సీఈఓకి అడిగా, ఈ డబ్బులు ఖర్చు పెట్టలేదు, ఎందుకు ఖర్చు పెట్టలేదు, ఎంత ఖర్చు పెట్టారు, ఎందుకు స్టార్ట్ కాలేదు, మీకు ఈ విషయం ఏమైనా తెలుసా అని సమాచార హక్కు నుంచి నేను అడగడం జరిగింది. చీఫ్ ఇంజనీరింగ్ మనకి ఇచ్చాడు, ఇది లెటర్ వచ్చింది. సో మనం RTI అడిగిన తర్వాత రిజిస్టర్ పోస్ట్ చేస్తే కంపల్సరీ ఎవరైనా రిప్లై ఇవ్వాల్సినదే, ఎంతటి వాళ్ళైనా కూడా. సో వాళ్ళు ఇవ్వని పక్షంలో వాళ్ళపైన కోర్టులో మనం అప్పీల్ చేయొచ్చు. సో వాళ్ళు సరిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వాళ్ళపైన కేసు కూడా అవుతుంది, వాళ్ళ జాబ్లు కూడా సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ వాళ్ళు ఏమి ఇచ్చారంటే, your letter receiving date పన్నెండు eleven two thousand twenty four, అంటే పన్నెండో తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగులో నేను నేను ఇచ్చినది రిసీవ్ అయిందంట. Proceeding R O C number B five number వచ్చి file number two six nine three two thousand twenty twelve date nineteen twelve two thousand twelve.
రివర్స్ ఇలా కింద మ్యాటర్ ఏం రాసినారంటే, with reference to the above, it is to inform that T T D does not fall within the definition of public authorities as a under section two H of R T I Act two thousand five and hence T T D does not uh, bound to reply under R T I Act two thousand five. Sri Hari Sri Haridevi Sri Hari Devatai Venkata D C D C E Administrate O O Deputy Chief Deputy Chief Engineering Admin T T D. Copy to the Public Relation Officer T T D Tirumala Tirupati for kindly information. Kindly information అంటే మనకి వాళ్ళు మన రిసీవింగ్ అందింది, తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ లెటర్ నుంచి మనకు వస్తుందన్నమాట. సో వాళ్ళు దీనిపైన ఎంక్వైరీ మొదలు పెడతారనమాట. అంటే మనం మనం అడిగాం కదా, దానికి సంబంధించినదైతే వాళ్ళు నెక్స్ట్ ఎంక్వైరీ మన బత్తలపల్లి మండలంలో దంపెట్ల గ్రామ పంచాయతీలో దంపెట్లలో ఆ పది లక్షల గురించి వాళ్ళు టీటీడీ వాళ్ళైతే ఎంక్వైరీ మొదలు పెడతారు. సో ఇది మనకైతే ప్రజెంట్ టీటీడీ అయిపోయింది. నెక్స్ట్ ఆర్టీఐ చెప్పా కదా. సో దగ్గరలో ఒక ఆల్రెడీ బత్తలపల్లి బత్తలపల్లిలో అక్కడ ధర్మవరం రూట్లో ఉండే ఒక పంతొమ్మిది ఎకరాల ఎనభై రెండు సెంట్లని దాంట్లో సిపిఐ వాళ్ళు కానీ ప్రజలు కానీ టెంట్లు వేశారు కదా, అది జరుగుతుంది ఇంకా. అది అది ఏమైంది, అది అమ్ముడు పోయిందని ఇంకోటి ఇంకోటి అని ఏదో చెప్తున్నారు. సో దానికి సంబంధించి నేను ఆర్టీఐని అడగబోతున్నా. అంటే ఈసారి రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతున్నా. రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ తర్వాత బత్తలపల్లి శ్రీజ డైరీ చాలా రోజుల నుంచి దీని మీద ఫోకస్ ఉంది. సో శ్రీజ డైరీలో ఏం అడగబోతున్నా అంటే, బత్తలపల్లి శ్రీజ డైరీలో అయితే వాళ్ళకి పిఎఫ్లు పిఎఫ్స్ రావంట. అంటే వాళ్ళకి ఏమన్నా అయితే ఇన్సూరెన్స్ లేదు, వాళ్ళు కటింగ్స్ రిటర్న్ వచ్చే వాళ్ళకి అవన్నీ లేవన్నమాట. అవి లేకోకుండా వాళ్ళతో వర్క్ చేయించుకుంటున్నారు. ఏ సంస్థలో అయినా అలాంటి పిఎఫ్లు టీఏ అవన్నీ ఉండాలా, కాబట్టి అవి లేవు. నాకు అక్కడ ఉండే వాళ్ళు చాలామంది చెప్పారు, అంటే పనిచేసే వాళ్ళు ఎలక్షన్ బిఫోర్ కానీ ఎలక్షన్ తర్వాత కానీ దానిపైన మాట్లాడండి, స్పందించండి అన్నారు. నార్మల్గా మాట్లాడే బదులు మనం డెవలప్ మండల డెవలప్మెంట్ వాళ్ళకి మండల డెవలప్మెంట్ వాళ్ళకి మనం ఆర్టీఐ నుంచి అడుగుదాం, వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇస్తారు దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది ఏంటి అనేది. సో దానికి లైసెన్స్లు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మనం నెక్స్ట్ ఆర్టీఐ కింద అడగబోతున్నాం. అడిగిన తర్వాత అది ఎన్ని రోజులకు రిప్లై వస్తుంది చూద్దాం.
సో నెక్స్ట్ నేను దీంతో పాటు ధర్మవరం డిఎస్పికి రిజిస్టర్ పోస్ట్ చేసా. అంటే అప్పుడు నేను నేను కట్టించినది నేను కట్టించిన కేసు ఇప్పటి వరకు మూవ్ ఆన్ అవ్వలేదు, మూవ్ అప్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు, ఎందుకు కాలేదు? తర్వాత నాకు సీసీ ఫుటేజ్ ఇవ్వండి, బత్తలపల్లి సంబంధించిన సీసీ ఫుటేజ్ అడిగాను. సో సీసీ ఫుటేజ్ అయితే వాళ్ళు ఇవ్వలేదు, కానీ బట్ ఆ కేసు మీద అయితే ఇన్వెస్టిగేషన్ మొన్న రీసెంట్గా జరిగింది, స్కెచ్ తీసుకున్నారు వాళ్ళైతే. సో మనకి రిప్లై రెండు వచ్చినట్లే. సీసీ ఫుటేజ్ రాలేదు కదా, సో సీసీ ఫుటేజ్ రాకపోయినా మనకి రిప్లై ఇంకా బెటర్. ఎందుకంటే ఇప్పుడు మన హైకోర్టులో ఆల్రెడీ స్టే, మనకి ఇంకా షార్ట్ షీట్ అనేది రాలేదు, కోర్టులో మనం చేసాము. అది నాకు తెలిసి మంత్ ఎండింగ్ అంతా జనవరిలో కల్లా ఆ హైకోర్టులో జనవరి జనవరి ఎండింగ్ అంతా హైకోర్టులో ఎస్టీసీకి క్రాష్ పైన అయితే వాళ్ళు నాకు నాకు తెలిసి వేసేస్తారు. సో ఈ మన సీసీ ఫుటేజ్ అడిగిన లిస్ట్ ఉంది కదా మన దగ్గర, లెటర్ కానీ అది ఉంది కదా, దాన్ని నేను ఇక్కడ ఎప్పుడు వాడతానంటే ఫైనల్లో వాడతాను అనమాట. ఫైనల్లో అంటే హైకోర్టులో మేము వాడతాం దీన్ని, అంటే రిజిస్టర్ పోస్ట్ చేసినా మాకు ఈ సీసీ ఫుటేజ్ ఇవ్వలేదు అని మనం అక్కడ వాడితే అప్పుడు జడ్జి అడుగుతుంది అనమాట, సీసీ ఫుటేజ్ మళ్ళీ తీయండి అని. ఆ సీసీ ఫుటేజ్లో దొంగ ఏమవుతుంది అని బయట పడుతుంది అనమాట. సో దానికి చేసిన వాళ్ళందరికీ పనిష్మెంట్ అయితే కంపల్సరీ జరుగుతుంది. సో RTI అనేది ఇంత పవర్ఫుల్, మన పౌరులు ఎవరైనా RTI కింద అడగచ్చు. ఆ సమాచార హక్కు చట్టం కింద రెండు వేల ఐదు ప్రకారం ఎవరైనా సమాచారం ఇవ్వకపోతే వాళ్ళకి మనం రిప్లైగా కోర్టులో అప్పీల్ చేయొచ్చు, మాకు ఇలా రిప్లై ఇవ్వలేదని. ఇది తెలుసుకోండి, చాలా మందికి యూజ్ అవుతుంది. సో ఇది ఈరోజు వీడియో అయితే నాకు రిప్లై వచ్చింది కాబట్టి నేను రిప్లై వచ్చిందని ఇవ్వాలి కాబట్టి వీడియో ఇస్తున్నా. సో దంపట్ల పంచాయతీ అయితే ఇక్కడ క్లియర్, వాళ్ళు ఎంక్వైరీ అయితే మొదలు పెడతారు. సో thank you, ఉంటా, నెక్స్ట్ వీడియోతో వస్తాను.